Hi hello guys, welcome back to Lakshmi tho lucky channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? గుమ్మడికాయ పులుసు. అది చాలా అంటే చాలా టేస్టీగా, ఎంతోమందికి కూడా చాలా ఇష్టం గుమ్మడికాయ పులుసు అంటే. దాన్ని ఎలా ఈజీగా చేసుకోవాలో చూడండి. దానికి కావాల్సిన ఏంటంటే, ఇలా గుమ్మడికాయని లోపల ఉన్న గింజలు తీసేసి, అలాగే లోపల ఉన్న పీచ్లా ఉంటుంది కదా, అది కూడా తీసేసి ఇలా కట్ చేసుకుని ఉంచుకోవాలి. దానికి కావాల్సిన ఏంటో చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ములక్కాడ, పచ్చిమిర్చి, ఆనపకాయ, వంకాయ, టమోటా, చిలకడ దుంప, మనకు కావాల్సిన కూరగాయలన్నీ. సో స్టవ్ ఆన్ చేసేసి వెంటనే కళాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలి. సో ఇది బాగా త్వరగా ఫ్రై అవ్వాలంటే ఏం చేయాలి? వెంటనే సాల్ట్ వేసేసుకోవాలి కదా. సాల్ట్ వేసేసుకుని దాన్ని బాగా మగ్గపెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. సో ఇది బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న కూరగాయలన్నీ అందులో వేసేసుకోవాలి. అలాగే ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుని ఒకసారి అటు ఇటు కళాయి పెట్టుకుని అందులోకి మనకి ముందు మగ్గపెట్టుకోవడానికి ఎంతో కొంత కదా సాల్ట్ వేసుకుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత వేసేసుకుని కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం వేసేసి ఒక్క 2 మినిట్స్ అటు ఇటు తిప్పేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేయండి. 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే మరీ ఎక్కువగా విజిల్స్ వచ్చినా అవి పేస్ట్ కింద అయిపోతుంది. సో చూసారా, ఇలా ఒక విజిల్కే చూసారా ఎలా అయిపోయినాయో. అలా వచ్చాక అందులోకి చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండుని ఇలా రసం తీసుకుని అందులోకి మనకి ఎంతైతే పులుపు కావాలనుకుంటామో అంత పులుపు వేసుకోవాలి. సో ఆ పులుపు కూడా వేసుకున్నాం కదా, అందులోకి కచ్చాబచ్చాగా చేసుకున్న అల్లం వెల్లుల్లి ఇలా వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా బెల్లం ముక్క, కొత్తిమీర వేసేసుకుని ఒక దగ్గరికి వచ్చేలాగా 5 మినిట్స్ దీన్ని ఉడికించుకుంటే మన గుమ్మడికాయ పులుసు చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. అంత టేస్టీగా అయితే మన గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకుంటారు, అలాగే చాలా ఇష్టంగా కూడా తింటారు. మనకు గుమ్మడికాయ అంటేనే చాలామందికి చాలా ఇష్టం. బయట ఎక్కడైనా సాంబార్ వేసుకుంటే వెంటనే అందులో గుమ్మడికాయ ముక్క వేయమని అడుగుతాం. అలాగే ఈ పులుసు పెట్టుకుని చూడండి, మీ జీవితంలో మళ్ళీ మర్చిపోరు, అంత టేస్టీగా మీకు అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి.
చూసారా, చాలా వరకు దగ్గర పడిపోయింది కదా. అంతేనండి, ఒక్క మినిట్ 2 మినిట్స్ వరకు దీన్ని ఉడికించేసుకుని కొంచెం దగ్గర పడించాక అందులోకి పోపు వేసేసుకోవాలి. దీంట్లో పోపు ఏంటో చూడండి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు. నేను శనగపప్పు వేయడం మర్చిపోయానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయడంతో ఆ శనగపప్పు వేయడం మర్చిపోయాను. సో శనగపప్పు కూడా వేసుకోండి. అంతేనండి. ఆ సర్ర సర్రమన్న ఆ పోపుని ఆ గుమ్మడికాయ పులుసులో వేసిస్తే మన గుమ్మడికాయ పులుసు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ గుమ్మడికాయ ముక్కలు వేసుకుని తింటే అమ్మమ్మ అంటారు. అంటే అంత టేస్టీగా ఉంటుందంట. మీరు కూడా ట్రై చేసి చూడండి. వెంటనే సర్వ్ చేసేసుకోండి. అలాగే నా వీడియోస్ మాత్రం మీరు కావాలనుకుంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.